Kidney racket ముఠా గుట్టురట్టు, అలకనంద హాస్పిటల్ సీజ్ చేశారు. రాష్ట్ర రాజధానిలో కిడ్నీ రాకెట్ కలకలం రేపింది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో సరూర్ నగర్లోని అలకనంద ప్రైవేట్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడిలు జరుగుతున్నట్టు పోలీసులకు ఫిర్యాదు అందడంతో వారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి రంగంలోకి దిగడంతో గుట్టురట్టయింది. ఎప్పటి నుండో ఈ వ్యవహారం కొనసాగుతుందని, ఎంతమందికి కిడ్నీ మార్పిడి చేశారనే కోణాల్లో పోలీసులు లోతుగా విచారణ జరుపుతున్నారు. హైదరాబాద్లో కిడ్నీ మార్పిడీలు చేస్తున్న ఆసుపత్రిపై పోలీసులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. హాస్పిటల్ లోపల నలుగురిని గుర్తించిన పోలీసులు వారికి కిడ్నీ శస్త్రచికిత్స జరిగినట్లు తెలుసుకున్నారు. వారిలో ఇద్దరు దాతలు కాగా మరో ఇద్దరు గ్రహీతలుగా భావిస్తున్నారు. వీరు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన వారుగా గుర్తించారు. వీరు ఈ నెల పదిహేడున ఆసుపత్రిలో చేరినట్టు సిబ్బంది తెలిపారు. వారిని ప్రశ్నించగా తాము కిడ్నీలో రాళ్లు తీసుకోవడానికి వచ్చినట్టు తెలిపారు. కానీ అధికారుల పరిశీలనలో మాత్రం వారికి కిడ్నీ శస్త్రచికిత్సలు జరిగినట్టు అనుమానాలు వ్యక్తమయ్యాయి. నలుగురికి కిడ్నీ మార్పిడి జరిగిందా లేదా అనే విషయాన్ని శాస్త్రీయంగా నిర్ధారించుకునేందుకు వారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అలకనంద హాస్పిటల్ గత ఆరు నెలల కింద ప్రారంభమైంది. ఈ హాస్పిటల్లో చిన్నపాటి వైద్య చికిత్సలకు మాత్రమే అనుమతి ఉండగా ఇది తొమ్మిది పడక గదుల హాస్పిటల్ గా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. అయితే ఇక్కడి కిడ్నీ శస్త్రచికిత్సల వంటి వాటికి అనుమతి లేదని, అయినప్పటికీ అక్రమంగా డబ్బు ఆశ చూపి పక్క రాష్ట్రాలకు చెందిన వారికి శస్త్రచికిత్సలు చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఆసుపత్రిని అధికారులు సీజ్ చేశారు. ఈ వ్యవహారంలో హాస్పిటల్ ఇన్ఛార్జితో పాటు మరికొందరిని పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ కిడ్నీ రాకెట్ వ్యవహారం నగరంలో చర్చనీయాంశంగా మారింది.